హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా కూతురుతో ఉగాదిని మొదలు పెట్టేసినాను. అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఫస్ట్ దేవునికైతే పూజ చేసేస్తున్నాను. వంటలంతా ఏం జోరుగా అయితే చేయలేదండి. పాయసం చేసినాను, ఒబ్బట్టు చేసినాను అంతే. ఇదిగోండి వేపాకు పాయసము. ఒబ్బట్టు అయితే ఇక్కడ పెట్టేకైతే ప్లేస్ లేదు. మొదటగా వేపాకు అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా మన ఇళ్ళలో పండగ జరిగేటప్పుడు చిన్నపిల్లలకి ముఖ్యంగా నేర్పించాల్సిన అలవాట్లు ఇలా ఆశీర్వదిస్తే చాలా మంచిది. వాళ్ళకు కూడా ఒక మంచి అలవాటు నేర్పించినట్టు ఉంటుంది. మా ఓనికైతే కాళ్ళకి మొక్కనివ్వలేదు. 6 సంవత్సరాల పైన ఉన్న పిల్లవాళ్ళే కాళ్ళు మొక్కోవాలంట. మీ ఇళ్ళలో ఉగాది ఎలా చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలి. ఉగాదికి పోలీలు కదా ముఖ్యము. ఇదిగోండి ఉగాది పోలీలు అయితే చేసేస్తా ఉన్నాడు. మా ఓడైతే ముందుగా ఆ పూర్ణాన్ని ఎత్తుకొని తినేస్తా ఉన్నాడు. నిజంగా ఈ పోలీలే పెద్ద పని అండి. ఇద్దరుంటే ఇంకా బాగుంటుంది. ఒకరు చేసుకోవాలంటే కష్టమైన పనే. నేనైతే మా పిల్లల కోసమే చేస్తున్నాను. నేనైతే ఈ పోలీలు వచ్చి శనగబ్యాళ్ళతోనే చేసినాను. ఇంకా చాలా రకాల బ్యాళ్ళతో అయితే చేసుకోవచ్చు. అలసందలు పెసులతో చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పోలీలు అయితే రెడీ అయిపోయినాయి. పాల్లో తింటే చాలా బాగుంటుంది. మా కూతురికైతే పాలు వేసి పోలీ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ఎక్స్ట్రాగా అయితే ఇంత మాత్రం అయితే చేసినాను. చేసింది అయిపోయింది కదా, ఇక తినడానికి అయితే దిగేసినాను ఎలా ఉంది అనేసి.
మీరు కూడా ఇలా ఎవరైనా తినే వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే పాల్లో తినేకే చాలా ఇష్టము. ఒట్టి దానికన్నా పాల్లో తింటేనే చాలా బాగుంటుంది.
ఉగాది రోజు పోలీలు తినడం అయితే అయిపోయింది. ఇంకా బాయ్ బాయ్.